అందరికీ హాయ్. ఎన్నెన్నో అనుకుంటాం అన్నీ అవుతాయా ఏంటి?
ఇలా అయితే మాకు ఇప్పుడు అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నైట్ అంతా ఫుల్ ప్లానింగ్ అయితే వేసుకున్నాము. అందరం కలిసి బయటకు వెళ్దాము, బయట అయితే భోజనం చేద్దాం, అదర్పేట బీచ్కి వెళ్దామని చెప్పేసి ప్లానింగ్ వేస్తాము. కానీ ఫుల్ అటర్ ఫ్లాప్ అయితే అయిపోయింది. ఎందుకంటే నైట్ అంతా 1 గంట దాకా మాడుకొని కూర్చున్నాము. మార్నింగ్ అయితే లెగలేకపోయాం అనమాట. దానివల్ల అయితే టైం అయితే కుదరలేదు,
వెళ్ళడానికి టైం లేదు. కానీ ఊరుకుంటామా? అప్పటికే టైం 11 అయిందనమాట. ఇంక గబా గబా రెడీ అయిపోయి బయటకైతే అయితే వచ్చేసాము. ఇంక బయటకు వచ్చిన తర్వాత భోజనం రెస్టారెంట్ చేయాలా లేదా అటుకెళ్ళిపోయి అక్కడ తినాలని చెప్పేసి అక్కడ ఒక 10 నిమిషాలు వేస్ట్ అనమాట.
అందుకని చెప్పేసి కొత్తగా నాయుడు గారు కూరపళ్ళు అయితే పెట్టారు కదా, అక్కడైతే పార్సల్స్ అయితే చేంజ్ చేసుకున్నాము.
బయటకు వచ్చి తిందామని చెప్పేసి బయటకు అయితే వచ్చాం అనమాట. ఇక్కడైతే ఒక ప్లేస్ లాగి బిర్యానీ తినేస్తున్నాము.
వాళ్ళందరూ తిని అన్ని సర్దుకునేసరికి టైం అయితే 4 అయిపోయింది. ఇంక తిన్న తర్వాత వెంటనే బయలుదేరతారా? బయలుదేరారు. అక్కడ రోడ్డు బాగుందని చెప్పేసి ఫోటోలు మీద ఫోటోలు దిగేశారు అనమాట.
కదా
అదర్పేట అయితే అటర్ ఫ్లాప్ అయిపోయింది. అదర్పేట అయితే వెళ్ళలేదు. అక్కడ దగ్గరలో బీచ్కి తీసుకెళ్ళిపోయారు అనమాట. ఇది బీచ్ పేరు అయితే నాకు తెలియదు, మీరు ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి. నేనైతే అదర్పేట బీచ్ ఎప్పుడు చూడలేదు, ఇప్పుడైనా వెళ్దాం అనుకున్నాను, ఇది కూడా కుదరలేదు అనమాట. నెక్స్ట్ టైం చూడాలి. మేము అనుకున్నది అనుకున్నట్టు జరగకపోయినా, అనుకున్న టైం జరగకపోయినా మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసాం అనమాట.
అంతే అండి ఈ వీడియో. మీకు నా వీడియో.